దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పట్ల ప్రతి ఒక్కరికి వందనాలు. Sis Latha YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కామెంట్ రూపాన తెలియచేయండి. ప్రతిరోజు కూడా దేవునితో సహవాసము చేయండి, దేవునితో మాట్లాడండి. ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడుతుండగా దేవుడు వాక్యంలో నుంచి, వాగ్దానంలో నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు దేవుడు మన కొరకు ఏ వాగ్దానాన్ని సిద్ధపరిచారో చూద్దామండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నీ దేవుడైన యెహోవా నిన్ను హెచ్చించును. ఆమేన్. మన దేవుడు మనల్ని ఎలా హెచ్చిస్తా ఉన్నారండి? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే, అందరికంటే కూడా దేవుడు మనల్ని హెచ్చిస్తున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. ఎప్పుడు ఈ వాగ్దానం మన పట్ల నెరవేరుతుంది అంటే, ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి మనం నడుచుకున్నప్పుడు దేవుడు ఏ విధముగా మనల్ని జీవించమన్నారు, ఏ విధముగా ఆయన యొక్క చిత్తాన్ని తెలుసుకుని చిత్తానుసారంగా మనము జీవించాలి, ఆయన ఆజ్ఞలు ఏమిటి, ఆయన ఆజ్ఞలను ఏ విధముగా మనం అనుసరించాలి అన్నీ తెలుసుకుని ఆయన ఏది చెప్పారో చెప్పింది చెప్పినట్లు మనము చేసినప్పుడు, దేవుడు ఏ మాట అయితే చెప్పారో, ఏ వాగ్దానం అయితే ఇచ్చారో అవన్నీ కూడా దేవుడు మన జీవితంలో నెరవేర్చి మనల్ని దీవించి ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచబోతూ ఉన్నారండి. నిన్ను హెచ్చించును. మనము రోజు రోజుకి మన పరిస్థితి దిగజారిపోవాలని, అప్పుల్లోకి వెళ్ళిపోవాలని, లేకపోతే అనారోగ్యముగా నిందల్లో, అవమానాల్లో, బంధకాల మధ్యన, ఇరుకుల్లో, పాపంలో, శాపంలో ఉండాలని ఎవ్వరూ కోరుకోరండి. ఏ విధముగా జీవించాలని మనము కోరుకుంటామంటే సంతోషంగా ఉండాలని, దేవునితో సహవాసము చేయాలని, దేవుని నామ మహిమార్థము మనము జీవించాలని, మంచి సాక్షులుగా మనం ఉండాలని, మన కుటుంబము, మన పరిచర్య, మన వ్యాపారము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అయితే దేవుడు ఎప్పుడు మాట ఇచ్చి తప్పిపోయే దేవుడు కాదండి. నిన్ను హెచ్చించును, నీ వ్యాపారాన్ని హెచ్చిస్తాను, నీ పరిచర్యని హెచ్చిస్తాను, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాను, నీ బిడ్డల్ని హెచ్చిస్తాను, నీ ఆర్థిక పరిస్థితిని హెచ్చిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అన్ని విషయాల్లో మనల్ని వర్ధిల్లింప చేస్తాను, హెచ్చిస్తానన్న దేవుడు ఎందుకు మన జీవితంలో కార్యము ఆలస్యం అవుతుందంటే ఆయన ఆజ్ఞలన్నింటినీ మనం అనుసరించి నడుచుకోకపోవటం వలన, లేదంటే దేవుని యొక్క మాట శ్రద్ధగా వినకపోవటం వల్ల. కాబట్టి ఏ విషయంలో ఆయన మాటకు మనము లోబడలేకపోతున్నాము, ఏ విషయంలో ఆయన ఆజ్ఞలన్నిటిని మనం అనుసరించలేకపోతాం, ఏ ఆజ్ఞను అనుసరించకపోయినా సరే మనము దేవుని యొక్క దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేమండి. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మనల్ని మనము సరి చేసుకుందామండి. అన్ని ఆజ్ఞలను అనుసరిందామండి. దేవుని చిత్తమేమిటో తెలుసుకుని ఆయన మాట శ్రద్ధగా విని ఆ విధంగా జీవించి దేవుడు అన్ని విషయాల్లోనే మనల్ని వర్ధిల్లింప చేసేలాగా మన ప్రవర్తనని, మన క్రియలను మనము సరి చేసుకుని దేవుడిచ్చే దేవుని ఆశీర్వాదాలు పొందుకుందామండి. కొద్ది మాటలో దేవుడు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రములు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితాల్లో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములని దీవించబడును గాక. యెరూషలేము యేసు నామంలో క్షేమము కలుగును గాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండును గాక. వివాహాలు కావాల్సిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగును గాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడును గాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండును గాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండును గాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించును గాక. దేవుని మాట అని పరిచర్యలో పాలుభాగస్తులు భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.